Hi friends, good morning అందరికీ. ఈరోజు పికప్కి అయితే మార్నింగే వచ్చేసాను. అంటే తొందరగానే బయలుదేరి వచ్చేసాను. 7:16 నిమిషాలకైతే పికప్ టైం ఇచ్చారు. నేను ఆ ఇంటికాడ 6 గంటల 20 నిమిషాలకైతే బయలుదేరి వచ్చేసాను. ఆల్రెడీ ఇంకో కంపెనీకి లాగిన్ చేసి ఇప్పుడు ఇంకో కంపెనీకి వెళ్తున్నాను. మార్నింగ్ రెగ్యులర్గా చేసే కంపెనీకి అయితే 2 పికప్లు చేసి 2 డ్యూటీలు చేసి వచ్చేసాను ఆల్రెడీ. ఇక ఇంకో కంపెనీకి అయితే పికప్ ఇచ్చారు, వెళ్తున్నాను. ఇప్పుడే జస్ట్ 9 గంటలది అయితే ముగించుకొని బయలుదేరేసాను. ఇక్కడి నుంచి కోరమంగళకి వెళ్ళాలి నేను. కోరమంగళ వీటి నుంచి 9 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది, ఒక హాఫ్ అన్ అవర్. ఇంకా నేను వెళ్ళి కోరమంగళలో సిఎన్జి వేయించుకొని ఇంకా వెళ్ళేసరికి సరిపోతుంది టైము. మార్నింగ్ మార్నింగ్ అయితే ట్రాఫిక్ ఎంత అయిందో చూడండి, అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ రైట్ సైడ్లో ఏదో సౌండ్ వచ్చింది, పాపం టైర్ పగిలిపోయింది చూడండి. అబ్బా, క్యాంటర్ అడ్డం వచ్చింది. ఇక్కడ రైట్ సైడ్లో టెంపో పగిలిపోయింది టైర్, పాపం జస్ట్. ఇక్కడ ఇబ్లూర్ జంక్షన్ ఫ్లైఓవర్ మీద ఎందుకో ట్రాఫిక్ ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది, ఎందుకనే తెలియదు. ఎప్పుడు కూడా ఇంత ట్రాఫిక్ ఉండదు, ఈరోజు ఎందుకో ఎక్కువ ట్రాఫిక్ స్టార్ట్ అయిపోయింది. సిఎన్జి అయితే 2 పాయింట్లు అయితే తక్కువైంది. మార్నింగ్ నేను అక్కడ వేయించుకున్నాను. ఏం సడన్గా దూరుతా చూడండి, జస్ట్ మిస్. ఏం అర్జెంట్ టూ వీలర్ వాళ్ళకి. ఇక్కడ ఏదో ఇబ్లూర్ జంక్షన్ ఫ్లైఓవర్ మీద ఏదో జరిగినట్టుంది, అందుకని ఇంత ట్రాఫిక్ స్టార్ట్ అయింది మార్నింగ్. లేదంటే ఇంత ట్రాఫిక్ ఉండలేదు, లైట్గా ఉండేది. మామూలుగా ముందర అగ్రా ఫ్లైఓవర్ వస్తుంది బ్రిడ్జ్, అక్కడైతే కొద్దిగా ట్రాఫిక్ స్టార్ట్ అవుతుండే. కాకపోతే ఇక్కడ ఈరోజు ఎందుకో చాలా ట్రాఫిక్ స్లో మూవింగ్ ఉందన్నమాట. ఇక్కడ ఫ్లైఓవర్ మీదనే ఒక సైడ్ అక్కడి నుంచి వచ్చే వెహికల్స్కి దారి చేశారు, చూడండి. ఇక రైట్ సైడ్ రోడ్ మొత్తం ట్రాఫిక్ ఎక్కువ ఉందని ఇక్కడ ఫ్లైఓవర్ మీద కొద్దిగా వదులుతారనమాట. అంటే ఈ ఫ్లైఓవర్ కింద సిగ్నల్ ఉంది, సిగ్నల్ దగ్గర ట్రాఫిక్ ఎక్కువ అవుతుందని ఇక్కడ ఫ్లైఓవర్ పైన ఒక సైడ్ మాత్రం, అంటే ఒక సింగిల్ వే వదిలేరు, అంటే సింగిల్ సైడ్ వదిలేరు. ఇక్కడ చూడండి, మనకు ఆపోజిట్ వస్తున్నాయి కదా ఇవి. అంటే యాక్చువల్గా ఇక్కడ నుంచి వెళ్ళే వెహికల్స్కి మాత్రమే ఫ్లైఓవర్ ఉండింది. కాకపోతే ఇంకా అటుపక్క ఎక్కువ ట్రాఫిక్ అవుతుంది, ఇంకా సిగ్నల్ దగ్గర ఎక్కువ ట్రాఫిక్ అవుతుందని ఇక్కడ రైట్ సైడ్ చిన్నగా దారి వదిలేరు అనమాట. బ్యారికేడ్లు పెట్టేసి చిన్నగా ఒక కరెక్ట్గా ఒక బస్సు వెళ్ళేంత దారి మాత్రం వదిలేరు. మనం ఇక్కడ నుంచి ఆపోజిట్ వెళ్ళేంత ఉండదు దానికి. ఇంకా బ్యారికేడ్లు వేసినారు కాబట్టి మనం ఏం ఆపోజిట్ వెళ్ళలేము.
చూడండి, మొత్తం తాడుతో కట్టేసి సెంటర్లో వదిలారు దారి. దీనివల్ల ఏమంటే అటుపక్క కొంచెం ట్రాఫిక్ అయితే తక్కువగా ఉంటుంది. అంటే ఇట్లా పైన వచ్చే బదులు కిందనే వెళ్తేనే కొంచెం తొందరగా వెళ్తాము. కాకపోతే కొంచెం అక్కడి నుంచి వచ్చే వెహికల్స్కి ట్రాఫిక్ కొంచెం లేట్గా తగ్గుతుంది అనమాట. మొత్తం చాలా స్లో మూవింగ్ ఉంది ఎందుకో ఇది రోడ్డు. ఇప్పుడు నేను వెళ్తా ఉండే లొకేషన్ వచ్చేసి కోరమంగళ వెళ్తున్నాను. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి tin factory to silk board main రోడ్లో వెళ్తున్నాను. ఔటర్ రింగ్ రోడ్ ఇది. ఇక్కడ ఏదో దారి మధ్యలో లారీ ఆగిపోయినట్టుంది. ఇక్కడ లారీ ఆగిపోయింది చూడండి, దారి మధ్యలోనే కరెక్ట్గా రోడ్లో ఆగిపోయింది. అందుకని ఇంత ట్రాఫిక్. ఇక్కడ పోలీస్ వాళ్ళు అంతా వచ్చినారు చూడండి. ఓ, ఇది కూడా టైర్ పంచరే. టైర్ పంచర్ అయిపోయి ఇక్కడ రోడ్డు మధ్యలో ఆపేశారనమాట. వెనకవి రైట్ సైడ్ రెండు టైర్లు పగిలిపోయినాయి, అందుకే రోడ్డు మధ్యలో ఆపేశారు. ఇంకా సైడ్కి కూడా తీసుకునేంత ఇది ఉండదు, ఫుల్ లోడ్ ఉంది కాబట్టి ఇంకా సైడ్కి తీసుకునేదానికి అవ్వదు. అందుకనే నడి రోడ్లో ఆపేశారు కాబట్టి ఇంకా అక్కడ మెయిన్ ఇబ్లూర్ ఫ్లైఓవర్ పైన ఎక్కువ ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా నేనైతే సర్వీస్ రోడ్ తీసుకున్నాను, అది outer ring road main road వెళ్తుంది. నేను సర్వీస్ రోడ్లో వెళ్తున్నాను ఇప్పుడు. ఈ ఏరియా వచ్చేసి అగరా జంక్షన్ ఇది. ఇక్కడ నుంచి మనము స్ట్రైట్ కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ రైట్ తీసుకోవాలి. ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే మనం హెచ్ఎస్ఆర్ లేఅవుట్కి అయితే వెళ్తాము. యాక్చువల్గా సిఎన్జి ఇక్కడ వేయించుకుందాం అనుకున్నాము, అగరా బంక్ ఇక్కడ రైట్ సైడ్లో ఉంది, ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్. కాకపోతే ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ అవ్వడం వల్ల వేయించుకునే దానికైతే కుదరదు. ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది చూడండి ఇండియన్ ఆయిల్ బంక్, చిన్నగా కనిపిస్తుంది. ఒక్కనే కాబట్టి కరెక్ట్గా చూపించలేకపోతున్నాను, స్టాండ్కి వేసినాను మొబైల్, అందుకని కొద్దిగా చూపిస్తున్నాను. ఇక్కడైతే వేయించుకోవచ్చు. ఇక రైట్ సైడ్లో మొత్తము ట్రాఫిక్ ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా క్యూ లైన్ నిలబడుకోవాలి. అక్కడ క్యూ లైన్ నిలబడ్డామంటే ఇంకా వెహికల్స్ అన్నీ ఎక్కువ ట్రాఫిక్ అవుతుందని అక్కడ రోడ్లో అయితే పోలీసులు ఉండనివ్వరు. చూపిస్తాను ఉండండి అక్కడ క్యూ లైన్ ఎలా నిలబడ్డిందో. అటుపక్క చూడండి రైట్ సైడ్లో ఎంత ట్రాఫిక్ ఉందో. ఈ ట్రాఫిక్ వల్ల రోడ్లు అయితే నిలబడినవారు వెహికల్స్. ఇక బంక్లోకి వెళ్ళి మనం సిఎన్జి చేయించుకోవాలన్నా అటుపక్క క్యూ లైన్ అయితే నిలబడాలి. ఇంకా మెయిన్ రోడ్లో ట్రాఫిక్ ఎక్కువ అవుతుందని పోలీసు వాళ్ళు అయితే అక్కడ నిలబడినవారు.
అందుకని ఇప్పుడు నెక్స్ట్ నేను ఇంకొక బంకుకి అయితే వెళ్తున్నాను, కోరమంగళ బంకుకి. అక్కడ చూడాలి వెహికల్స్ ఏమన్నా ఎక్కువ ఉన్నాయంటే ఇంకా సిఎన్జి పట్టించుకోవడానికి అయితే కుదరదు. ఇక్కడ వేయించుకునే కుదరదని నేను ఇంకా కోరమంగళ బంకుకి అయితే వెళ్తున్నాను. అటు నుంచి అటే పికప్ పాయింట్కి అయితే దగ్గర అవుతుంది, అందుకని నేను అక్కడ వేయించుకుంటాను. చూడాలి, ఇప్పుడు టైం అయితే 9:30 అవుతుంది. మనకి పికప్ టైం వచ్చేసి 10 గంటల 8 నిమిషాలకి. ఇక అక్కడ వెహికల్స్ ఎన్ని ఉన్నాయో చూడాలి. వెహికల్స్ ఏమన్నా తక్కువ ఉంటే వేయించుకొని వెళ్ళొచ్చు. అదే ఏమన్నా వెహికల్స్ చాలా ఉన్నాయంటే కొంచెం కష్టమే. చూసాం, ఒక 5-6 బండ్లు ఉన్నా కూడా వేయించుకొని వెళ్ళొచ్చు. ఒక 10 నిమిషాల టైం ఉన్నా వెళ్ళిపోవచ్చు అనమాట అక్కడికి. ఆ బంక్ నుంచి కరెక్ట్గా ఒక 1.5 కిలోమీటర్ అయితే అవుతుంది. తొందరగా అయితే వెళ్ళిపోవచ్చు. అందుకని ఇంకా అక్కడ వేయించుకొని వెళ్దామని వెళ్తున్నాను. ఇప్పుడు 3 పాయింట్లు అయితే తగ్గింది. ఒకవేళ మనము సిఎన్జి వేయించుకున్నా ఒక 2 కేజీలు అయితే పడుతుంది. ఇప్పుడు వేయించుకునేస్తే మనకి ఈవినింగ్ డ్యూటీలు చేసేదానికైతే టెన్షన్ ఉండలేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి లాంగ్ వేసారంటే కష్టం అవుతుందన్నమాట. సాయంకాలం పూట ఏమన్నా లాంగ్ పంపించేశారంటే అప్పుడు సిఎన్జి తక్కువ వస్తుంది, అంటే మనకి ఇంకా నెక్స్ట్ ట్రిప్పులు చేయాలన్నా తక్కువ వస్తుంది అనమాట. అందుకని ఇప్పుడే మనము టైం ఉన్నప్పుడు పట్టించుకునేస్తే నెక్స్ట్ మనకైతే టెన్షన్ ఉండలేదన్నమాట. అందుకనే నేను వేయించుకునేస్తాను. నిన్న మండే కొంచెం ట్రాఫిక్ అయితే తక్కువ ఉన్నింది, అంటే నిన్న పబ్లిక్ హాలిడే ఉన్నింది. ఇక స్కూల్ బస్సులు కొన్ని వెహికల్స్ అయితే కొంచెం తక్కువే ఉన్నింది ట్రాఫిక్. ఇంక ఈరోజు మంగళవారం కదా, ఇక మామూలుగా ట్రాఫిక్ అయితే మామూలుగా ఉండదన్నమాట. ఇక ఇక్కడి నుంచి మనకి ఎంత చూపిస్తుంది, 2 కిలోమీటర్లు చూపిస్తుంది, 13 నిమిషాలు. అంటే పికప్ ఆడికి రీచింగ్ టైం వచ్చేసి 9 గంటల 43 నిమిషాలు చూపిస్తుంది. నేను ఇప్పుడు సిఎన్జి వేయించుకొని వెళ్ళేసరికి సరిపోతుంది టైము. చూడాలి వెహికల్స్ బట్టి, దాన్ని బట్టి నేను సిఎన్జి అయితే పట్టించుకోవాలి. ఇక్కడ అగరా ఫ్లైఓవర్ కింద ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో చూపించాను కదా ఇప్పుడు, అక్కడైతే ఇప్పుడు ఎక్కువ ట్రాఫిక్ అవుతుందని వెహికల్స్ అక్కడ క్యూ లైన్ నిలబడినారు రోడ్లో. అందుకోసమని ఇక్కడికి వచ్చేస్తారు చాలామంది. దానివల్ల ఇక్కడ కూడా కొంచెము ఎక్కువ వెహికల్సే ఉంటాయి. చూడాలి, నిన్నైతే క్లోజ్ ఉంది అని అన్నారు మా జతలో ఒక ఆయన పనిచేసే ఆయన. నిన్న పాపం సిఎన్జి పట్టించుకోవడానికి వస్తే ఇక్కడ క్లోజ్ చేసేసారనమాట. అది ఎందుకని తెలియదు. ఈరోజు చూడాలి క్లోజ్ అయిందో లేదో ఓపెన్ ఉందో చూడాలి. క్లోజ్ అయింటే ఏం చేయలేం, వెళ్ళిపోవడమే. ఓపెన్లో ఉంటే పట్టించుకొని పోవడం. ఇక ఈ సిగ్నల్ రైట్ తీసుకుంటే మనకు రైట్ సైడ్లో సర్వీస్ రోడ్లో వస్తుంది సిఎన్జి బంక్. ఇక్కడ మెయిన్ రోడ్కే కనిపిస్తుంది, చూడాలి ఉందో లేదో సిఎన్జి.
ఇక్కడ బంక్ ఎందుకు క్లోజ్ చేశారు? ఇక్కడ సిఎన్జి ఉందో లేదో తెలియదు. ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి, ఇక్కడ క్లోజ్ అయితే చేసేసేసారు. ఏం చేయలేం, ఇంకా చూడాలి. ఇదే సిఎన్జిలోనే అడ్జస్ట్ చేసుకొని సాయంకాలం వరకు చేయాలి ఇంకా డ్యూటీ. ఇంక ఇక్కడ రైట్ తీసుకొని నెక్స్ట్ సిగ్నల్ దాటేసి మా తర్వాత యూటర్న్ తీసుకుంటే అక్కడ పాయింట్ ఉండేది. యాక్చువల్గా నేను ఈరోజు ఇంకా టిఫిన్ అయితే తినలేదు. ఇప్పుడు ఎక్కడైనా ఒక చోట ఆపి తినాలి. ఇక ఇక్కడ నుంచి కరెక్ట్గా 1 కిలోమీటర్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.